జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాట మహాలయ పక్షము, దాని గురించి తెలుసుకుందాము. భాద్రపద మాసంలోని కృష్ణపక్షము పితృదేవతలకు అత్యంత ఇష్టమైన కాలము. మహాలయ పక్షము పితృదోషాలు పోగొట్టుకోవడానికి చాలా అద్భుతమైన సమయము. ఈ పక్షంలో పితరులు అన్నాన్ని ప్రతిరోజు జలమును కోరుతారు. తండ్రి చనిపోయిన తిథి రోజున మహాలయ పక్షంలో శాస్త్ర విధులు నిర్వర్తిస్తే పితృదేవతలంతా సంవత్సరమంతా తృప్తి చెందుతారు. తమ వంశాభివృద్ధి జరుగును. వారు ఉత్తమ గతిని పొందుతారు. ఈ విషయాలన్నీ నిర్ణయ సింధువు, నిర్ణయ దీపిక గ్రంథముల ద్వారా పేర్కొనబడినవి. భాద్రపద మాసంలో శుక్లపక్షము దేవపదము, కృష్ణపక్షము పితృపదము, అదే మహాలయ పక్షము. మహాలయము అంటే మహన్ ఆలయ, మహల్లయ, మహల్ ఆలం యాతీతవ అనగా పితృదేవతలకది గొప్ప ఆలయము. పితృదేవతల యందు మనస్సు లీనమగుట, పుత్రులిచ్చే తర్పణాదులకు పితృదేవతలు తృప్తిని పొందుట అని అర్థములు. అమావాస్య అంతరార్థము. అమ అంటే దానితో పాటు, వాస్య అంటే వహించటం. చంద్రుడు సూర్యుడిలో చేరి సూర్యుడితో పాటు వసించే రోజు కాబట్టి అమావాస్య అన్నారు. భాద్రపద అమావాస్య రోజున పితృదేవతలు పుత్రులిచ్చే తర్పణములకు ఎదురు చూస్తూ ఉంటారని ధర్మ గ్రంథాలు తెలుపుతున్నాయి. భాద్రపద బహుళ పాడ్యము నుండి అమావాస్య వరకు మహాలయ పక్షము. పితృరుణం నుండి ముక్తి పొందడం చాలా కష్టం. తల్లిదండ్రులు సంతానం కోసం ఎంతో తప్పిస్తారు, వెలకట్టడం సాధ్యం కాదు. పితృగణాల శ్రాద్ధ కర్మ గౌరవప్రదంగా చేయటం సంతానం తప్పనిసరి విధి. శ్రాద్ధకాలం ప్రారంభమైందని తెలియగానే పితృదేవతలు బ్రాహ్మణులతో కూడా వాయు రూపంలో భోజనం స్వీకరిస్తారు. సూర్యుడు కన్యారాశిలో ప్రవేశించగానే పితరులు తమ పుత్రుల పౌత్రుల దగ్గరికి వస్తారు. ప్రతి మాసంలోనూ అమావాస్యకు ఒక విశేషం ఉంటుంది. కానీ భాద్రపద మహాలయ అమావాస్యకు విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది. ఆదరపూర్వకంగా శ్రాద్ధ కర్మతో సంతోషపెడితే వారు తమ సంతతి వారి ఆయువు, విద్య, ధనము, సంతానము సమస్తం కలిగి ఉండేటట్లు ఆశీర్వదిస్తారు. అన్నదానం ఎప్పుడు చేసినా మంచి ఫలితాన్నే ఇస్తుంది. కానీ ఈ మహాలయ పక్షంలో చేసే అన్నదానం వలన అనంతకోటి యజ్ఞ ఫలితం ప్రాప్తిస్తుంది. అలాగే మఘా నక్షత్రం పితరులకు సంబంధించింది కనుక ఆ రోజు చేసిన శ్రాద్ధకర్మ అక్షయ ఫలితాన్ని ఇస్తుంది. మహాలయ పక్షంలో ఏ రోజు శ్రాద్ధకర్మ చేస్తే ఎటువంటి ఫలితం లభిస్తుందని వివిధ పురాణాల ఆధారంగా గురువుల ద్వారా తెలుసుకుందాం. పాడ్యమి తిథి రోజు శ్రాద్ధం పెడితే లక్ష్మీ కటాక్షము, విధేయలో సంతాన ప్రాప్తి, తదియలో మంచి సంబంధం కుదురుతుంది లేదా మంచి కోడలు వస్తుంది. చవితి రోజు పగవారు కూడా శత్రువులు లేకుండా చేస్తుంది. పంచమి రోజు సకల సౌభాగ్యాలు కలగజేయును. షష్ఠి రోజు ఇతరులకు పూజనీయులుగా చేయును. సప్తమి రోజు పరలోకంలో ఒక దేవగోష్ఠికి నాయకునిగా చేయును. అష్టమి రోజు మంచి మేధస్సును చేకూర్చును. నవమి రోజు మంచి భార్యను సమకూర్చును. గయ్యాలైన భార్య కూడా బుద్ధిమంతురాలాగా మారిపోవును. దశమి తిథి రోజు కోరికలు నెరవేర్చును. ఏకాదశి రోజున సకల వేద విద్యా పారంగతులను చేయును. ద్వాదశి రోజున స్వర్ణములను స్వర్ణాభరణములను సమకూర్చును.
త్రయోదశి రోజున సత్సంతానాన్ని, మేధస్సును, పశుపుష్టి సమృద్ధి, దీర్ఘ ఆయుష్ మొదలగు సౌభాగ్యములను సమకూర్చును. చతుర్దశి తిథి రోజున వస్త్రం లేక అగ్ని. ప్రస్తుత కాలంలో రైల్లో మోటారు వాహనం వల్ల విపత్తు వీని మూలంగా మరణం సంభవించిన వాళ్లకు మహాలయ శ్రాద్ధము చేయవలెను. అప్పుడే వారికి సంతృప్తి కలుగుతుంది. అమావాస్య రోజున సకలాభీష్టములు సిద్ధించును. పాడ్యమి తర్పణం ముందుగా నిర్వర్తించి వానిలో గల లోపములను నివృత్తి చేసి పరిపూర్ణతను చేకూర్చును. ప్రతి సంవత్సరం చేసే శ్రాద్ధం కన్నా అతి ముఖ్యమైన శ్రాద్ధాలు ఈ మహాలయ పక్షం 15 రోజులు. చెయ్యలేని వారు ఒక్క మహాలయమైనా చేసి తీరాలి. ఆర్థిక భావం వలన విద్యుక్తంగా శ్రాద్ధకర్మలు చేయలేకపోతే పితృపక్షంలో కేవలం శాకంతో శ్రాద్ధం చేయవచ్చు. అది కూడా వీలు కాకపోతే గోవుకు గ్రాసం పెట్టవచ్చు. అది చేయలేని వారు ఒక నిర్జన ప్రదేశంలో నిల్చొని అపరాహ్న సమయంలో రెండు చేతులు పైకి ఎత్తి పితృదేవతలను ఆకాశంలో చూస్తూ శ్రాద్ధకర్మ గా భావించి నమస్కరించవచ్చు. పితృదేవతలకు సంతృప్తి కలిగించిన వ్యక్తికి భౌతికంగా సుఖ సంతోషాలు, పరలోకంలో ఉత్తమ గతులు లభిస్తాయని శాస్త్రాల ద్వారా తెలియజేస్తుంది. మరి మనం కూడా ఆచరించి పితృదేవతల యొక్క అనుగ్రహం పొందుదామా? జై శ్రీమన్నారాయణ. కొనకళ్ళ sandhya rani, రామానుజదాసి.